ఇక్కడ కొన్ని బీజీయ సమాసాలు, వర్గమూలాలు ఉన్నాయి. నేను ఇప్పుడు ఏమి చేయబోతున్నానంటే వీటన్నింటినీ ఎలా సూక్ష్మీకరించాలో చూపించబోతున్నాను. అంతేకాకుండా ఇవి అకరణీయ సంఖ్యలా లేదా కరణీయ సంఖ్యలా అనే దాన్ని గురించి మాట్లాడుకోబోతున్నాము. ముందు పార్ట్ ఏని చూద్దాము. A equal to √25. అది 5 సార్లు 5ని గుణించగా వచ్చే లబ్ధానికి సమానము. దీన్ని సరిగ్గా పరిశీలిస్తే 5కి సమానము. మనము ఇక్కడ ధనాత్మిక వర్గములు గురించి మాట్లాడుకుంటున్నాము. ఇప్పుడు పార్ట్ బిని చూద్దాము. నేను బిని వేరే రూపంలో చేయబోతున్నాను. ప్రధాన వర్గమూలంను మనము ధనాత్మక వర్గమూలం అనుకుంటే బిని √24గా కలిగి ఉన్నాము. దీన్ని ప్రధాన కారణాంకాల లబ్ధంగా రాయాలి. కాబట్టి 24ను ప్రధాన కారణాంక లబ్ధాలుగా రాద్దాము. ఇది 2 × 12 = 24 అవుతుంది. 12ని 2 × 6గా రాయొచ్చు. 6ని 2 × 3గా రాయొచ్చు. అంటే √24 equal to root of 2 into 2 into 2 into 3 అవుతుంది. దీన్ని root of 2 into 2 into root 2 into root 3గా వ్రాయొచ్చు. ఆ లబ్ధం 24కి సమానం. ఇక్కడ మనం ఒక పరిపూర్ణ వర్గాన్ని చూడవచ్చు. కాబట్టి దీన్ని తిరిగి రాద్దాము. దీనినే √2 into 2 into root 2 into 3గా రాయవచ్చు. అది క్లియర్గా 2 అని అర్థమవుతోంది. అదే 4 యొక్క వర్గమూలం. 4 యొక్క వర్గమూలం 2. అంతేకాకుండా దీనిని ఇంకా సూక్ష్మీకరించలేము. ఇక్కడ √2 ఇంటూ 3లో రెండు సంఖ్యలు వాటంతట అవే భాగించబడటం చూడలేము. కాబట్టి ఇది √6 రెట్లు అవుతుంది. లేదా √2 ఇంటూ √3ని √6గా రాయవచ్చు. నేను ముందుగా చెప్పినట్లు ఇవి అకరణీయ సంఖ్యలా కాదా అనే విషయం గురించి ఇంకా మాట్లాడడం లేదు. ఇది అకరణీయ సంఖ్య. పార్ట్ ఏను రెండు పరిపూర్ణ సంఖ్యల నిష్పత్తిగా మనం చూపవచ్చు.
ఎలా అంటే 5/1. ఇది అకరణీయ సంఖ్య, కానీ పార్ట్ బి కరణీయ సంఖ్య. నేను ఈ వీడియోలో నిరూపించాలనుకుంటున్నది ఏంటంటే కరణీయ సంఖ్యలా లేక అకరణీయ సంఖ్యలా అన్నది మొత్తం నిరూపణతో చూపించలేను. కానీ ఏదైనా సరే అది కరణీయ సంఖ్యల లబ్ధం అవునా కాదా అన్నది మాత్రం చూద్దాం. మరియు ఏదైనా ప్రధాన సంఖ్య యొక్క వర్గమూలం కరణీయ సంఖ్య అవుతుంది. నేనది ఇక్కడ నిరూపించబోవటం లేదు. ఇక్కడ √2 into √3 √6 అవుతుంది. ఇది కరణీయ సంఖ్య అవుతుంది. దీన్ని ఏ రకంగానూ భిన్న రూపంలో చూపించలేము. నేను దీన్ని ఒక పూర్ణ సంఖ్య మీద ఇంకొకటిగా పైన పార్ట్ ఏకి చూపిన విధంగా చూపలేను. నేను కేవలం మీకు చిన్న ప్రాక్టీస్గా ఇస్తున్నాను. మరియు ఇది ఒక తేలికైన మార్గం. పార్ట్ బిని చూస్తే మీరు 4 ఇందులో పోతుందిగా అని, 4 అనేది ఒక పరిపూర్ణ వర్గం. 24 ఫ్యాక్టర్స్ వ్రాస్తే అది 4 6లు అవుతాయి. ఎందుకంటే 4 ఇంటూ 6 24 కావున. కాబట్టి √24 అన్నది √4 ఇంటూ √6. కానీ √4 ఈక్వల్ టు 2 కావున మనకి √24 ఈక్వల్ టు 2 √6 అవుతుంది. మీకు ఇలా సందర్భానుసారంగా వస్తూనే ఉంటుంది. కానీ నేను దీన్ని ఒక పద్ధతి ప్రకారం చేయాలనుకుంటున్నాను. పార్ట్ సిని చేద్దాం. √20 యొక్క వర్గమూలం మరొకసారి 20ని 2 ఇంటూ 10 లాగా, అలాగే 10ని 2 ఇంటూ 5గా రాయవచ్చు. దీనిని రూట్ ఆఫ్ 2 ఇంటూ 2 ఇంటూ 5గా రాయవచ్చు. √2 ఇంటూ 2 అనేది క్లియర్గా 2 అవుతుంది. కావున √20 ఈక్వల్ టు 2 ఇంటూ √5 అవుతుంది. అనగా 5 యొక్క వర్గమూలం రెండింతలు అన్నమాట. మరియు దీనిని సాధన చేస్తే మీ యొక్క మనస్సులోనే ఇంకొక విధంగా కూడా పైన పార్ట్ బిలో చేసినట్లు చేయవచ్చు. √20 ఈక్వల్ టు √5 ఇంటూ √4. కానీ √4 యొక్క వర్గమూలం 2 కావున మరియు 5ని రాడికల్లోనే వదలండి. ఇప్పుడు పార్ట్ డిని చేద్దాము. √200ని చేద్దాం. మళ్ళీ ఇంతకు ముందు చేసిన వాటిల్లాగానే మొదటిగా ప్రధాన కారణాంకాల లబ్ధంగా విడగొడదాము. 2 ఇంటూ 100లు అది 2 into 50, 50ని 2 into 25, అలాగే 25ని 5 into 5గా రాయొచ్చు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి. దీన్ని తిరిగి ఇక్కడ రాద్దాము. నేను దీన్ని కొంచెం కుడివైపుకి లాగుతాను. ఇది root of 2 into 2 into 2 into 5 into 5కి సమానము. ఇక్కడ మనకు 2 into 2 ఒక పరిపూర్ణ వర్గం ఉంది. అలాగే మరొక పరిపూర్ణ వర్గం 5 into 5 కూడా ఉంది. అన్ని స్టెప్స్ రాయాలనుకుంటే అవి root of 2 into 2 into root 2 into root of 5 into 5. Root of 2 into 2 2కి సమానము. రూట్ 2 అంటే కేవలం రూట్ 2నే ఉంటుంది. అలాగే రూట్ ఆఫ్ 5 into 5 అంటే రూట్ 25 లేదా రెండు ఫైవ్లు ఉన్నాయి కాబట్టి రూట్ పోయి 5 మిగులుతుంది. దీన్ని సరైన క్రమంలో రాస్తే 2 into root 2 into 5 అది 10 రూట్ 2కి సమానము. మీరు గమనిస్తే ఇది కరణీయ సంఖ్య. దీనిని లవ హారములుగా ఒక భిన్నంగా చూపలేము. ఒకవేళ అలా చేయడానికి ప్రయత్నిస్తే అది అలా కొనసాగుతూనే ఉంటుంది. ఇప్పుడు పార్ట్ ఈని చేద్దాము. రూట్ ఆఫ్ 2000 దీనిని క్రింద చేద్దాము. Part E equal to root of 2000. ఇంతకు ముందు వాటిలాగానే అదే పద్ధతిని అవలంబించాలి. అంటే ముందు విడగొట్టాలి. ప్రధాన కరణీయ అంకెలుగా విడగొడదాము. 2000ని 2 into 1000గా, అది 1000ని 2 into 500గా, 500ని 2 into 250గా, 250ని 2 into 125గా, 125ని 5 into 25గా, అలాగే 25ని 5 into 5గా వ్రాయవచ్చు. ఇది root of 2 into 2 into 2 into 2 into 5 into 5 into 5కి సమానము. మనకు 4 రెండులు అలాగే 3 ఐదులు ఉన్నాయి. ఇప్పుడు ఇది దేనికి సమానమవుతుంది అన్నది జాగ్రత్తగా వ్రాసి చూద్దాం. Root of 2 into 2 into 2 into 2 into 5 into 5 into 5.
ఎలా అంటే ఇది ఒక 4, ఇది ఇంకొక 4, 4 రిపీటెడ్గా వచ్చింది. కావున రెండు నాలుగుల్ని కలిపి ఒక 4 కింద రాయవచ్చు రూట్ తీసేసి. అలాగే రూట్ ఆఫ్ 5 × 5 యొక్క విలువ 5 అవుతుంది. అంతేకాకుండా రూట్ 5 అలాగే ఉంటుంది. కావున దాన్ని 4 × 5 × రూట్ 5గా రాయవచ్చును. 4 × 5 దేనికి సమానము? 20కి. కావున 20 రూట్ 5 వస్తుంది. ఇది కూడా కరణీయ సంఖ్యే. ఇప్పుడు పార్ట్ ఎఫ్ని చేద్దాము. రూట్ ఆఫ్ 1/4 దీన్ని ఎలా రాయవచ్చును? దీన్ని రూట్ 1 బై రూట్ 4గా రాయొచ్చు. అది 1/2 అవుతుంది. ఇది క్లియర్గా అకరణీయ సంఖ్య. దీన్ని భిన్న రూపంలో కూడా చూపవచ్చు. కాబట్టి ఇది ఖచ్చితంగా అకరణీయ సంఖ్యే. ఇప్పుడు పార్ట్ జి అనేది చూద్దాం. అది రూట్ 9/4. మళ్ళీ ఇంతకు ముందు చేసిన వాటిల్లాగానే, ఇంతకు ముందు చేసిన 1/2 ప్రాబ్లం లాగానే ఇది కూడా చెయ్యాలి. దీన్ని రూట్ 9 బై రూట్ 4గా రాయొచ్చు. ఇది 3/2 అవుతుంది. మరి పార్ట్ హెచ్ని చేద్దాము. ఇది రూట్ ఆఫ్ 0.16. దీన్ని ఒకవేళ మీరు గుర్తించగలిగితే దాన్ని సులువుగా మీరు మనస్సులో చేసుకోవచ్చు. నేను 0.4ని 0.4 చే గుణిస్తే నాకు ఇది వస్తుంది. కానీ నేను మీకు దీన్ని ఇంకా ఒక క్రమ పద్ధతిలో ఎలా చెయ్యాలో చూపిస్తా. ఒకవేళ మీకు పైది సరైనదిగా లేనట్లయితే ఇది వర్గం లాగే ఉంటుంది. రూట్ ఆఫ్ 16 బై 100గా వ్రాయవచ్చు కదా 0.16ని. అందుకనే రూట్ ఆఫ్ 0.16 అనేది రూట్ 61 బై రూట్ 100కి సమానము. అందుకనే రూట్ ఆఫ్ 0.16 అనేదాన్ని రూట్ 61 బై రూట్ 100కి సమానంగా రాయొచ్చు. ఇది 4/10కి సమానము, అంటే 0.4కి సమానం అవుతుంది. ఇలాంటివే ఇంకొన్ని చేద్దాము, సరేనా? పార్ట్ I, ఇది రూట్ ఆఫ్ 0.1. దీన్ని రూట్ ఆఫ్ 1/10కి సమానంగా రాయొచ్చు. దీన్ని రూట్ ఆఫ్ 1/10ని రూట్ 1 బై రూట్ 10గా రాయొచ్చు. అది 1 బై రూట్ 10కి సమానం. రూట్ 10ని విడగొడితే 10 ఈక్వల్ టు 2 ఇంటూ 5 కావున ఇది మనకు ఎక్కువగా ఉపయోగకరంగా లేదు కాబట్టి 10ని 10 లాగే ఉంచుదాము. కాబట్టి రూట్ 10 అంటే రూట్ 10గానే ఉంచేస్తున్నాను. చాలామంది గణితోపాధ్యాయులు రాడికల్ను హారంలో ఉంచడానికి ఇష్టపడరు. కానీ నేను మీకు ముందే చెప్పాను, ఇది కరణీయ సంఖ్య అని, మీకు ఇలాంటి సంఖ్యలు వస్తూనే ఉంటాయని. కావాలంటే మీరు మీ క్యాలిక్యులేటర్ మీద ప్రయత్నించి చూడండి. ఇది రిపీట్ కాదు. క్యాలిక్యులేటర్ కేవలం సుమారు విలువను ఇస్తుంది. ఎందుకంటే మీకు ఖచ్చితమైన విలువ కావాలంటే అనంతమైన డిజిట్స్ వస్తాయి. ఒకవేళ ఇది రేషనలైజ్ అంటే అకరణీయం చేయాలనుకుంటే, ఒకవేళ హారంలో రాడికల్ని తప్పించాలంటే రూట్ 10 బై రూట్ 10 చే దీన్ని గుణించాలి. ఎందుకంటే అదే నెంబర్ బై అదే నెంబర్ 1కి సమానం కావున మీరు రూట్ 10 బై 10గా ఇది వస్తుంది. ఇవి సరిసమానమైనవే కానీ రెండూ కూడా కరణాలే. మీరు ఒక కరణీయ సంఖ్యని తీసుకొని దాన్ని 10 చే భాగిస్తే అది కూడా కరణీయ సంఖ్య అవుతుంది. పార్ట్ జేని చేద్దాము. అది రూట్ ఆఫ్ 0.01. దీన్ని ఏ విధంగా రాయొచ్చు? రూట్ ఆఫ్ 1 బై 100గా వ్రాయొచ్చు. ఇది రూట్ 1 బై రూట్ 100 అవుతుంది. అంటే ఇది 1 బై 10 లేదా 0.1కి సమానము. మరొకసారి అకరణీయ సంఖ్య వచ్చింది. దీన్ని భిన్నంగా రాయగలం కదా. మీకు అకరణీయ సంఖ్యలు ఇంకా కరణీయ సంఖ్యల్ని ఎలా గుర్తించాలో అర్థమైందనుకుంటాను.